Hi hello welcome to Namala Media. Unstoppable Aha ఛానల్లో స్ట్రీమింగ్ అవుతుంది. unstoppable అనే రియాలిటీ షో ఇప్పటికే మూడు సీజన్లు పూర్తి చేసుకొని దిగ్విజయంగా పూర్తి చేసుకొని నాలుగో సీజన్ విజయవంతంగా రన్ అవుతూ ఉంది. nbk Nandamuri Balakrishna హోస్ట్ చేస్తున్నటువంటి ఈ రియాలిటీ షో నిజంగా ఇంత పెద్ద సక్సెస్ అవుతుందని ఎవరూ ఊహించలేదు. మూడు సీజన్లను దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. ఇందులో వచ్చే గెస్ట్లు చాలా స్పెషల్గా ఉంటారు. వాళ్ళ యొక్క ఆంతరంగిక విషయాలను ఇంట్రెస్టింగ్గా బయటపెట్టడం అనేది నిజంగా చాలా ఛాలెంజింగ్ గేమ్ ఇది. పెద్ద పెద్ద ఆర్టిస్టులు తన అభిమానులు వాళ్ళని ఏ విధంగా చూడాలనుకోవడం, ఎలాంటి వాళ్ళ యొక్క ఆంతరంగిక విషయాలను ఎంత హాస్యపూర్వకంగా వాళ్ళని యొక్క వారి యొక్క విషయాలను బయట పెడుతూ అభిమానులను ఎంటర్టైన్ చేస్తున్నటువంటి ప్రోగ్రామ్ ఇది. ఎందుకంటే తన అభిమాన హీరో ఇంట్లో ఎలా ఉంటాడు, ఫ్రెండ్స్తో ఎలా ఉంటాడు, తన కుటుంబ సభ్యులతో ఎలా ఉంటాడు, వాళ్ళ యొక్క సీక్రెట్స్ ఏంటి, అవన్నీ చాలా కామెడీగా బయట పెడుతుంటే అవి వింటూ చాలా ఎంజాయ్ చేస్తున్నటువంటి ప్రోగ్రామ్ ఇది. నిజంగా ఇది ఇంత సక్సెస్ అయిందంటే ఇది కారణం నందమూరి బాలకృష్ణ అని చెప్పొచ్చు. తన యొక్క వాక్చాతుర్యం, తన మాట తీరు. అయితే ఈ ప్రోగ్రాము ఇప్పుడు నాలుగో సీజన్ నడుస్తుంది. ఈ సీజన్లో నిన్న రామ్ చరణ్తో షూట్ అయింది ఎపిసోడ్. అది నెక్స్ట్ వీక్ రావచ్చు బస్. ఎందుకంటే రామ్ చరణ్ సినిమా గేమ్ చేంజర్ రిలీజ్ ఉంది కాబట్టి దాని ప్రమోషన్లో భాగంగా ఈరోజు షూట్ జరిగింది. రామ్ చరణ్ గురించి ప్రభాస్కు ఫోన్ చేస్తే ప్రభాస్ బాలకృష్ణకి ఏం చెప్పాడు? అంతకుముందు గతంలో కూడా ప్రభాస్ను ఈ unstoppable లో ఇంటర్వ్యూ చేసినప్పుడు రామ్ చరణ్కి ఫోన్ చేసి కూడా రామ్ చరణ్కి వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి కొన్ని విషయాలు చెప్పారు. అప్పుడు అన్నాడు అన్నట్టు ప్రభాస్, నువ్వు కూడా ఈ షోకు రాకపోతావా, అప్పుడు నాకు ఫోన్ రాకపోతుందా, అప్పుడు చెప్తా నీ నీ సంగతి ఏందో అన్నట్టుగా అప్పుడు ఒక మాట నుండి ప్రభాస్. ఇప్పుడు ఆ అవకాశం ప్రభాస్ గారికి వచ్చింది. ప్రభాస్కు ఫోన్ చేసి బాలకృష్ణ గారు అడగగానే చెప్పేస్తున్నాడు. అంటే ఉపాసన కూడా తెలియనటువంటి కొన్ని రహస్యాలను చెప్పినట్టుగా తెలుస్తుంది. లీక్ అవుతుంది. అదేంటంటే నెక్స్ట్ వీక్ ఎపిసోడ్స్ టెలికాస్ట్ అయితే కానీ మనకు తెలియదు. కానీ ఏదో మొత్తానికైతే ఒక మంచి సీక్రెట్ని విడుదల చేసినట్టుగా తెలుస్తుంది, అంటే రిలీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆ సీక్రెట్ ఏంటి అనేది మాత్రం అభిమానులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. ఈ షో ఎప్పుడైతే బాగుంటుంది, ఎప్పుడు చూడాలి అన్నట్టుగా ఎదురు చూస్తూ ఉన్నారు. Ram Charan movie Game Changer release పదో తారీఖు ఉంది. దానికంటే ముందే ఈ ఎపిసోడ్ టెలికాస్ట్ అవ్వనుందని తెలుస్తుంది. మరి అభిమానులు మాత్రం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఈ ఎపిసోడ్లో రామ్ చరణ్ని తన అంతరంగాన్ని ఆవిష్కరించినటువంటి unstoppable ని తప్పకుండా చూద్దాం.